jangareddigudem లో షైనింగ్ స్టార్ ప్లే స్కూల్ వార్షికోత్సవం నిర్వహించారు. డిసిసిబి కళ్యాణ మండపం నందు Shining Star Play School principal Chandra Mohan దంపతుల ఆధ్వర్యంలో చేశారు. ప్లే స్కూల్ విద్యార్థిని విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఆకట్టుకున్నాయి. చిట్టిపొట్టి చిన్నారులు తెలిసి తెలియని వయసులో వివిధ గీతాలకు చేసిన క్లాస్ మాస్ నృత్యాలను పలువురు అభినందించారు. చదువు, క్రీడలు, స్టైలింగ్, 100% హాజరు, ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, మెమంటోలతో సత్కరించారు. పట్టణానికి చెందిన కేఎస్ఆర్ లాడ్జ్ అధినేత కాసర శేషారెడ్డి, చామికర ఫోటోగ్రఫీ అండ్ ఈవెంట్స్ అధినేత నాగసూరి బాలసుబ్రహ్మణ్యం తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని ఉపన్యసించారు. అతి తక్కువ కాలంలోనే jangareddigudem పరిసర ప్రాంతాలలో షైనింగ్ స్టార్ ప్లే స్కూల్ ఉత్తమ ఫలితాలు సాధించడంపై వక్తలు కొనియాడారు. జనరల్ నాలెడ్జ్, తెలుగు పద్యాలు, భగవద్గీత, సుందరకాండ శ్లోకాలను సైతం విద్యార్థులను అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పిన తీరు విమర్శకుల చేత ప్రశంసలు అందుకున్నాయి. చిన్ననాటి నుంచే విద్యార్థులకు చదువుపై ఆసక్తితో పాటు క్రమశిక్షణతో కూడిన విద్యా విధానం అలవాటు చేస్తే భవిష్యత్తులో ఉత్తమ అవకాశాలు అందిపుచ్చుకుని చక్కటి జీవన విధానం అలవాటు అవుతుందని Shining Star Play School principal and correspondent Chandramohan తెలియజేశారు. తరగతి గదిలో విద్యార్థులకు తగ్గట్టుగా వారితో మమేకమై విద్యాబోధన చేస్తున్నట్టు తెలిపారు. అందుకే షైనింగ్ స్టార్ ప్లే స్కూల్ ప్రతి విద్యార్థి గోల్డెన్ స్టార్ గా బయటకు వెళ్తున్నట్లు విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు.
Telangana, Arunachal Pradesh, Assam, Bihar, Chhattisgarh, Goa, Gujarat, Haryana, Himachal Pradesh, Jharkhand, Karnataka, Kerala, Madhya Pradesh.